So welcome back to Hello Ramu03. Guys, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా కుర్చీ తాత. సో ఆయన అయితే ఇక్కడ ఉండడం జరిగింది, మన ఆటో అంజీ బాబాయ్ దగ్గర అయితే ఉన్నాడు. సో మనం ఏంటంటే ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నామంటే ఆయన వచ్చి ఈ రోజుకైతే 2 డేస్ అవుతుంది. సో మొన్నటికి ఈ రోజుకైతే చాలా ఇంప్రూవ్ అయిండు. సో ఆయన హెల్త్ ఏంటి ఏమనేది ఒకసారి అయితే మనం ఆయన దగ్గర పడుకొని అడుగుదాము. అండ్ ఇంకోటి ఏమంటే మెయిన్ ముఖ్యంగా పాపం ఆయన అయితే ఫేమస్ ఉన్నప్పుడైతే చాలామంది ఆయన్ని కొంతమంది అయితే మస్తు మన చాలామంది మస్తు మంది సపోర్ట్ చేసి, ఇంకా మన ఇమ్రాన్ భాయ్ అయితే మెయిన్ స్పెషల్గా మన ఇమ్రాన్ భాయ్కి అయితే thanks చెప్పాలి. ఎందుకంటే ఇమ్రాన్ పాపము ఆయనకైతే డబ్బులు ఇచ్చిండు 50కి పోయి, ఇంకా చాలా మంచిగా చూసుకున్నాడు. అసలు ఆయనే చెప్తాడు, ఆయన నోటితో ఆ మాటగానే అడుగుదాం ఒకసారి. ఇప్పుడైతే బాబాయ్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఉన్నాడు, వెళ్ళేసి మనం అడుగుదాము ఒకసారి ఎట్లుందో ఏందనేది. బాబా గుడ్ మార్నింగ్. ఎట్లా పడుకో, పర్లేదు. Good morning.
Morning.
Okay, పడుకో పడుకో పడుకో, పర్లేదు. ఇప్పుడు ఏమంటారు నీకు ఎట్లే ఈ రోజు నిన్నటికి ఈ రోజుకి వెళ్తే ఎట్లుంది?
చాలా ఫరక్ ఉంది.
బాగుంది. నిన్నటికి ఈరోజు చాలా బాగుంది. ఓకే, నువ్వు ఇట్లే మంచిగా ఉన్నావు అనుకో, తాక్కోకుండా కానీ లేకపోతే ఇంకా ఆరాం బీడి తాక్కోకుండా సిగరెట్ తాక్కోకుండా అన్నం మాత్రం తీసుకున్నావు అనుకో, ఏదైనా బాగవుతుంది. అవునా?
అవును,
సో సొసైటీలో మనము బాగుండాలంటే ఎట్లుండాలి బాబాయ్?
తాగద్దు.
తాగొద్దు. ఓకే, తాగే వాళ్ళకి ఏం చెప్తావు బాబాయ్?
తాగి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, సంసారాలు నాశనం అవుతాయి.
ఓకే
తాగి తాగి రోడ్లు వెంబడి పడ్డారు.
ఓకే ఓకే. చాలా మంది బాబాయ్ అమ్మాయిల్ని ఏడిపిస్తారు అబ్బాయిలు, అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తావు బాబాయ్?
గుద్దంతా వాళ్ళు ఇంకా నా కంట్లు పడితే కుర్చీ మడత పెడతా.
ఓకే బాబాయ్. <laughs> ఓకే ఓకే, కుర్చీ మడతా అమ్మా తెలుసు కదా కుర్చీ మడత అంటే. అండ్ ఇంకోటి ఏమంటే బాబాయ్, మెయిన్ మనము సొసైటీలో ప్రతి ఒక్క ఫెస్ట్ ఉంటుంది. ఆ ఫెస్ట్ వచ్చినప్పుడు అది ఇది అది ఇది చేస్తుంటారు. అట్లాంటి చేయకుండా ఉంటే బాగుంటుంది. అండ్ మెయిన్ ముఖ్యంగా బాబాయ్, అసలు నువ్వు ఈ కుర్చీ మడత పెడతా అన్నావు, ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది నీకు ఆలోచన?
చెప్తా.
ఓకే బాబాయ్.
కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పాలించారు సీఎంగా.
ఓకే ఓకే
నీకు ఒక ఫ్యాక్టరీ ఒక కంపెనీ తేవాలనే ఆలోచన రాలా?
ఓకే.
నీకు ఉద్యోగం రాకపోయినా నీ పిల్లలకు, ఆయన కొడుక్కో, మనవరాలకో, మనుమనికో ఉద్యోగం వస్తుంది.
ఓకే
నాదంటే అయిపోయింది సర్వీస్.
ఓకే.
దొంగ కొడుక, నీకు ఆలోచన లేదురా. ఒక్క కంపెనీ
సరే, ఓకే. వాళ్ళు ఏమో అది మనము ఏమంటారు, పొలిటికల్ వద్దు మనకి. నేనేమంటున్నా అంటే
కంపల్సరీ మాట్లాడతా.
ఓకే.
వాడు నాకు కనబడ్డాడు అనుకో, చెప్పి తీసి కొడతా, చెప్పు తీసి.
ఓకే, నిదానం నిదానం. ఓకే. అయితే బాబా ఇప్పుడు మనము ఏంటంటే బాబా నీకు మీది సొంత ఊరు ఏ ఊరు? అసలు ఫేమస్ అవ్వాలని నువ్వు అయినావా లేకపోతే పబ్లిక్ చేసిరా నీ డైలాగులతో అయినావా నువ్వు?
నా డైలాగ్ తోటే ఆయన.
డైలాగ్తో. ఓకే, ఈ డీజీపీ మహేందర్ రెడ్డి అదేమో చెప్పినా కదా బాబా, అది నాకు చాలా నచ్చింది ఆ మాట.
సో బాబా ఇప్పుడు ఇది ఏమంటారు, డీజీపీ మహేందర్ రెడ్డి అని ఒక డైలాగ్ కొట్టినావు, అది అసలు ఎందుకు వచ్చింది అది డైలాగ్?
అతను నాతో చదివిండండి,
నీ ఒకే క్లాస్మేట్.
కాలేజ్ చేసిండు. అతనిది ఖమ్మం. ఆడ చదవడం ఇష్టం లేక ఆయన వరంగల్కి వచ్చి చదివిండు.
ఓకే ఓకే బాబా, ఇది ఇప్పుడు నువ్వు ఫేమస్ అయినావు, నీ డైలాగులతో అయినావు, ఓకే బాగుంది. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, బయట అడుక్కొని తింటుడు, ఇంట్లో వదిలేసిరు అని ఇట్లంతా మాట్లాడుతారు బాబాయ్, నిన్నగానే అన్నారు.
ఏనుగు పోతుంది, కుక్కలు మరుగుతూనే ఉంటాయి.
అంతే.
నేను ఎవ్వరిని పట్టించుకోను. ఎవడన్నా మర్చిపోయి నన్ను గెలికిండనుకో కుక్కను కొట్టినట్టు కొడతా.
కుర్చీ అంటే కుర్చీ మడత పెట్టే. ఓకే, మీ సొంత ఊరు ఎవరు బాబాయ్?
వరంగల్.
వరంగల్. ఓకే. మీ ఇప్పుడు ఏజ్ ఎంత బాబాయ్? కరెక్ట్ 64 ఏళ్ళు.
64.
Okay super. But బాబా నేను నా సైడ్ ఇంకా ఒక కొడుకులాగా నేను చెప్తాను నీకు, ఏమంటే నీకు తినడానికి ఎప్పుడైనా సరే నీకు ఇష్టం వచ్చింది నీ జీవితంలో నీళ్ళతవా, నీకు ఇష్టం వచ్చింది నీ జీవితంలో తినడానికి ముందైతే నేను ఇప్పిలేను, ఎందుకంటే ఇనుండి తినడానికి నీకు ఇష్టం వచ్చింది అడుగు, నాకు ఇది కావాలి రామను ఇను, వేరే దేశంలో ఉన్నా సరే నీకోసం తీసుకొచ్చి పెడతా నేను, నా బాధ్యత అది.
బట్ నేను తాగ నేను ఓకే, thank you.
ఓకేనా బాబా?
ఉంటే ఇంత చాయ్, ఒక డబల్ రొట్టె చాలు.
ఓకే బాబా, ఓకే బాబా, అంతే. ఓకే సరే, నిన్నటికి ఈ రోజుకైతే హెల్త్ అయితే చాలా క్యూర్ అయింది.
50%
ఓకే, నీకు చాలామంది మోసం చేసారు వాళ్ళంతా, వాళ్ళ పేర్లు మనకొద్దు, కానీ జరిగింది ఇది నిజమేనా బాబా?
అందరూ వాడుకున్నారు.
ఓకే, బట్ ఇమ్రాన్ బాయ్ మాత్రం నీకు డబ్బులు ఇచ్చిందని విన్నాం బాబాయ్.
అవు 51,000 ఇచ్చిండు.
ఓకే, నీకు ఆయనలో నచ్చిన విషయం ఏంటి బాబాయ్?
మంచోడు, ఎవరు పోయినా సహాయం చేస్తాడు.
చాలా మంచోడు. ఓకే సూపర్ బాబాయ్. కానీ నాకైతే చాలా మంచిగా అనిపించింది బాబాయ్, బండి మీద కూర్చున్నావు చూడువా, అసలు ఇప్పటి వరకు కుర్చీని ఎవడు భయపెట్టలేడురా, నన్నే భయపెట్టి నువ్వే భయపెట్టిన మగోడు అన్నది కూడా ఆ మాట నచ్చింది బాబాయ్ నాకే.
చెమటలు వచ్చి
చెమటలు వచ్చినాయా?
నేనే అక్కడ ఒక యాంకర్ ఉండే వెస్లీ అని, బాబాయ్ ఒక 90 దేపో అన్న. ఆ పిల్లాడు పోయి 2 తెచ్చిండు, ఓ నీళ్ళ డబ్బా.
ఓకే ఓకే. బాగా ప్రేమగా కొడుకు కంటే ఎక్కువ చూసుకున్నాడు అయితే మన ఇమ్రాన్ భాయ్. ఓకే
ఆయన ముంగడ తాగద్దనే అంత దూరం పోయినా, ఆ ఇంటి అంత దూరం పోయినా, ఆడ ఊకొని ఒక 90 తాగినా 90 జేబులో వేసుకున్నా.
ఓకే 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 ఓకే. కానీ ఆ బండి మీద కూర్చోవడం ఫస్ట్ టైం బాబాయ్? అట్లాంటి బండి మీద ఎప్పుడైనా కూర్చున్నావు అంతకుముందు?
లేదు,
అదే ఫస్ట్ టైం. ఆ బండి మీద కూర్చున్నందుకు నీ ఫీలింగ్ ఏం బాబాయ్, నీ ఒపీనియన్?
భయపడ్డా.
భయపడ్డా? ఓకే.
ఎట్లా నడిపిండు ఎరికైనా బండి.
ఇమ్రాన్ భాయ్ అంటే మరి హైదరాబాద్గా సేరా బాబా, తెలుసు కదా నీకు?
మంచోడు.
మంచిగా. కానీ నీకు తెలుసు కదా అసలు యూట్యూబర్ స్పెషల్ పర్సన్ అని నీకు తెలుసు కదా మళ్ళా.
ఓకే బాబాయ్, thank you. నువ్వు ఎల్లప్పుడూ క్షేమంగా ఉండాలి, నువ్వు ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, కానీ నువ్వు బాధపడద్దు. నీకు మంచి పేరు ఉందా, దేవుడు మంచి శక్తిగా ఇచ్చిండు, శక్తితో పాటు నీకు బలంగా ఇచ్చిండు. హెల్త్ తొందరగా నీకు క్యూర్ అవ్వాలన్న దేవుని ప్రార్థిద్దాం, మనము వేడుకుందాం మనస్ఫూర్తిగా.
Thank you.
ఓకేనా బాబా, ఆనందంగా ఉండు. కానీ నువ్వు నేను ఒకటే చెప్తాను నా సైడ్, ఇంకా నువ్వు ఏమన్నా చేయి, బయట తిరగొద్దు, ఇంట్లో ఉండు. ఎందుకంటే ఫ్యామిలీ ఉంటేనే థ్రిల్లే వేరు.
ఇక బయటికి రాను.
అది.
ఇంటికి పోయినా అంటే బయటికి రాను.
ఉమ్, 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 ఉమ్.
ఎవ్వరు వచ్చినా మాట్లాడ. లైన్ తగులుద్ది ఇంటికి అడిగిపోతే నేను హైదరాబాద్లో కుర్చీ వచ్చిండని.
ఓకే ఓకే, కుర్చీ వచ్చిందని. కానీ బాబాయ్ అసలు కృష్ణనగర్ దగ్గర నీ డైలాగ్లే వేరే బాబాయ్. అసలు ఆ డైలాగ్లు వింటే నాకైతే మతి చెడిపోతుంది. అసలు ఎట్లా వస్తాయో నీకు అంటాను నేను
ఎదుటోళ్ళ కష్టం చూడలేను బాబు నేను.
కదా. ఓకే సూపర్ బాబాయ్, ఈ మాట ఒప్పుకుంటే.
ఎదుటోడు ఉపవాసం ఉన్నాడంటే చూడలేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను తినకైనా సరే తినబెడతా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా దగ్గర డబ్బులు లేకపోతే ఇంటికైనా తీసుకుపోయి కూర్చుండబెట్టి తినిపోరా బాబు అంట.
ఓకే ఓకే, ఒకటే ఒక డైలాగ్ నేను ఇబ్బంది పెట్టినా అంటే వేరే వాళ్ళని తిట్టేది కాదు, నార్మల్ మనకి ఫన్ కావచ్చు ఏదైనా నీ సైడ్ ఇంకా.
ఏం లేదు బాబాయ్, చాలు.
ఓకే చాలా ఓకే రైట్ బాబాయ్, ఓకే నమస్తే. మళ్ళా నీకు దండం పెట్టినా తప్పులేదు, ఓకేనా?
ఏ.
ఎందుకంటే పెద్దోడు. ఓకే ఆరాం పడుకో, హాస్పిటల్కి వెళ్దాం. సో గాయస్ ఏంటంటే మీరు విన్నారు కదా, బాబాయ్ అయితే ఇప్పుడు ఏమంటారు, నిన్నటి క్యూర్ ఈ రోజుకైతే క్యూర్ అయిండు. కాసేపు అయినాక మన అంజీ బాబాయ్ ఆటో అంజీ బాబాయ్ ఛానల్లో అయితే వస్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్తాము. ఫుల్ వీడియో షార్ట్ వీడియో అన్నీ అంజీ బాబాయ్ ఆటో అంజీ అని కొడితే వచ్చేస్తుంది. బాబాయ్ అసలు ఇక్కడ ఇప్పుడు ఇతని రావడం కానీ ఇలా ఉండడం కానీ బాబాయ్ కారణము. ఎందుకంటే బాబాయ్ చాలా మంచిగా చూసుకున్నాడు. ఆయన్నే కాదు నన్ను కానీ ఒక కొడుకులాగా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళ కొడుకు కావచ్చు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ మనమరాళ్ళు కానీ చాలా మంచిగా నాకంటే సేమ్ మా అమ్మ నాన్న చూసినట్ల ఆనందమైంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. పడుకో బాబా, ఓకేనా, పడుకో. కానీ నాకైతే చాలా ఆనందం ఉంది. ఇట్రా ఇంకా ఇదో ఆటో, ఇదే వాళ్ళది, మన బాబాయ్ వాళ్ళది. మళ్ళీ చూడండి ఈ ఆటో, ఆటో అంజీ అని కొడితే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, నెక్స్ట్ లెవెల్. కానీ చాలా ఆనందంగా ఉంది నాకైతే. ఈ లొకేషన్ అంతా చూస్తూ ఉంటే ప్రకృతి కానీ విలేజ్ లాగా ఉంది, కానీ చాలా బాగుంది. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి గైస్. ఎందుకంటే మన కుర్చీ తాత గురించి, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కొంచెం బాగుంటుంది. అట్లాంటి వాళ్ళకి మీరందరూ బ్లెస్ చేయండి. మెయిన్ మన ఇమ్రాన్ భాయ్ కానీ బ్లెస్ చేయండి, అలాగే మన ఆటో అంజీ బాబాయ్ కానీ బ్లెస్ చేయండి. ఎందుకంటే ఆటో అంజీ బాబాయ్ అనే వ్యక్తి అనేది మామూలు మాటలు కాదు, ప్రకృతి ప్రేమికుడు. అసలు చెట్లని పిల్లల్ని ఎట్లా పెంచుతాడు, ఇంట్లో చెట్లను కానీ అలాగే పెంచుతూ ఉంటాడు. సేమ్ వాళ్ళ కూతురులాగే చూసుకుంటాడు ఆ పిల్లల్ని కానీ, చెట్లను కానీ, కుందేళ్ళని కానీ, జింకలు అన్నీ, డాగ్స్ గీక్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఓకే, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకే, చలో బాయ్.